ఉప ముఖ్యమంత్రి గారు ఆయన మాటలు ఎంత ప్రోవకేటింగ్గా ఉన్నాయంటే, మీకు బాధ్యత లేదా, మీకు ధర్మం తెలీదా, ఇటువంటి సంఘటన జరిగినప్పుడు మీరందరూ రోడ్ల మీదకి రావాలి కదా. అదా అదే ముస్లింల సోదరులు జరిగితే వాళ్ళు ఊరుకుంటారా? రోడ్ల మీదకి రారా? మీరెందుకు రోడ్ల మీదకి రావట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎవరండి అమ్మ, ఇది ఎక్కడ గొడవ అండి? ఒక ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి అయ్యుండి ఇటువంటి ప్రొవోకేటింగ్లు మాట్లాడితే వెంటనే అతన్ని డిస్మిస్ చేయాలి ఉప ముఖ్యమంత్రి నుంచి. ఇంకా ఆ తర్వాత పెద్ద భజనదారుడు అయిపోయాడు పవన్ కళ్యాణ్. ఎంత భజనదారుడు అయిపోయాడంటే ఆయన కృషి, ఆయన శ్రమ చూస్తూ ఉంటే నేను వెళ్ళి సినిమాలకి ఏం చేయను, సినిమాల్లోకి ఎలా ఎలాగలను, అసలు నేను సినిమాలు ఎవడు చేయమన్నాడు? అందుకనే నేను సినిమాలని పోస్ట్ పోన్ చేశాను ఈ వరదల గురించి. ఆయన నీటిలో దిగి ఆ నడిచి నీటిలో ఆయన ఎవడు దిగమన్నాడు? చేయాల్సిన వాళ్ళు అధికారులు వాళ్ళ పనులు చేస్తారు.
మరి ప్రాయశ్చిత్త దీక్షలు ఇవన్నీ వృధా అంటారా?
ప్రాయశ్చిత్త దీక్ష వెళ్ళి కనకదుర్గ స్వామి దగ్గరకు తుడిచేసి మీకు మళ్ళీ ఒకసారి చెప్పేశాను, ఇది మళ్ళీ చెప్తున్నాను నీ గురించి, మీకు అసలు చేమకుట్టినట్లేదా? హిందూ ధర్మాన్ని వాళ్ళు నాశనం చేయాలని కోరుకుంటే మీరు ఎందుకు రోడ్ల మీదకి రావట్లేదు? ఎందుకు రోడ్ల మీదకి రారు? మాకైనా పట్టింది, మీకు లేదా? ప్రతి హిందువు కూడా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడాలి కదా. మరి నీ అమ్మ రియాక్షను అంటే ఎంత ప్రొవోకేట్ చేస్తాడంటే ప్రజల్ని, మీరు ఉద్యమాలు చేయండి అది ఇది అని చేస్తా ఉన్నాడు. కాబట్టి నీ భజన కార్యక్రమం కూడా తగ్గించు పవన్ కళ్యాణ్, నీ కార్యక్రమాలన్నీ తగ్గించుకో. మరీ దాసోహం అయిపోయి భజన చేయక. వేసిన ఒక హిందుత్వం మీద వేసిన మీకు ఈ భారతదేశం సెక్యులర్ దేశం, హిందూగా ఫ్యాంటిక్స్ అన్నవాళ్ళు కొంతమంది ఉంటారు, సెక్యులరిజం నమ్ముకున్న వాళ్ళు మాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఈ పప్పులు ఈ భారతదేశంలో మీ వేసిన పప్పులు ఉడకవు.
అయోధ్యలోనే బీజేపీ ఓడిపోయింది, అయోధ్య రామాలయం కట్టి ఓపెన్లో ఒక ఎస్సీ నెగ్గాడు అక్కడ. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మీరు ప్రవర్తించండి, మంచి మంచి పరిపాలన.